హాయ్ ఫ్రెండ్స్, ఇది పట్టు శారీ మీద బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి శారీలో క్లాత్ యూజ్ చేస్తూ సింపుల్ మోడల్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఓకేనా? ఇదైతే రైట్ సైడ్, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టేసేసి దాని మీద లైనింగ్ వేసుకోవాలి. దీనికి స్టార్ నెక్ కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఏ నెక్ కట్ చేశానో వీ నెక్, వి షేప్లో వస్తుంది, మూడు పలకల నెక్ అనమాట. ఇది ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇది లైనింగ్నే కట్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోకూడదు. మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ సైడ్ వేసేసి దాని మీద ఏ విధంగా నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలా పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ చుట్టూ ఇలా స్టిచ్ చేసుకోవాలి, రెండు కలిపి అటాచ్ చేయాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత దీన్ని ఖర్చు కట్ చేసేసుకోవాలి. సింపుల్ మోడల్ అండి. మనం శారీలో క్లాత్ యూజ్ చేస్తూ సింపుల్గా చిన్న లేస్ అయితే వేసి స్టిచ్ చేశాను. ఇది ఈ పట్టు శారీలో బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. దానిలో వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ని యూజ్ చేస్తూ నేను మోడల్ అయితే స్టిచ్ చేశాను. సింపుల్గా బిగినర్స్ అయితే చాలా ఈజీగా స్టిచ్ చేసుకుంటారు కదా, అలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా మనం ఇలా రివర్స్లో వేసుకోవాలి క్లాత్ని. మిడిల్లో కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఇలా అయితే తిరుగుతుంది. కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా రివర్స్లో వేసి పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నెక్ అనేది నీట్గా తిరగాలి అంటే మీరు ఖచ్చితంగా కుట్టు దగ్గరికి కొంచెం కటింగ్స్ పెట్టుకోవాలి. కటింగ్స్ పెట్టిన తర్వాత దీన్ని రివర్స్లో వేసుకొని ఈ విధంగా మనం స్టిచ్ వేసుకోవాలి. నెక్ రౌండ్ నీట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని అయితే మళ్ళీ మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేయాలి. లైనింగ్ బ్లౌజు స్టిచ్ చేస్తారు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా. అలా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి మనం నడుం బెల్ట్ వేసేసుకోవాలి, డాట్స్ వేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా మిగిలిన ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఇది బిగినర్స్కి చాలా సింపుల్ మెథడ్లో మోడల్స్ స్టిచ్ చేయాలి అనుకునే వారి కోసం అని చెప్పి నేనైతే ఈ సింపుల్ డిజైన్ స్టిచ్ చేసి పెట్టానండి. మీకు యూజ్ అనిపించింది అనుకుంటే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా 2 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ మెయిన్ లైనింగ్ పీస్ తీసుకోవాలి. ఇలా నడుం బెల్ట్కి అటాచ్ చేయడానికి ఈ విధంగా మనం ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసి ఇలా అటాచ్ చేసేసి పైన మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకోవాలి నడుం బెల్ట్ వేసుకోవడానికి. ఓకేనా? ఇక్కడ క్లోజ్ చేసుకోవాలి. అండ్ బెల్ట్లా ఉంటుంది కాబట్టి హెమ్మింగ్ పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మళ్ళీ మనం ఒక పావు ఇంచు మళ్ళీ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి.
దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ చేసుకోవాలి, చేతి పని చేయాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇది నెక్కి ఇదిగోండి, ఇది బోర్డర్ శారీలో అదే బ్లౌజ్ పీస్లో వచ్చిన చిన్న అంచు వచ్చింది. వన్ సైడ్ చిన్న అంచు, వన్ సైడ్ పెద్ద అంచు వచ్చిందని చెప్పాను కదా. ఇదిగోండి, ఇలా మిడిల్లో అయితే కట్ చేసుకోవాలి. అంచు మిడిల్లో కరెక్ట్గా మధ్యలో కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంత వెడల్పు వేసినా లుక్ బాగోదు కాబట్టి సింపుల్గా సన్నగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ మీద మనం పెట్టేసేసి వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి, అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో ప్లెయిన్గా వచ్చిన క్లాత్ లోపలికి ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఇలా స్ట్రైట్గా నెక్ చుట్టూ కూడా అటాచ్ చేసేయాలి. చివరికి వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇటువైపుకి లెఫ్ట్ సైడ్కి వేస్తే మళ్ళీ ఇటువైపు కొంచెం విచ్చులుకున్నట్టు ఉంటుంది. అట్లా లేకుండా నీట్గా రావాలి అంటే కనుక మనం చివరికి అంచు వరకు వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. కొద్దిగా ఫోల్డ్ చేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా, అంటే 1 ఇంచు వెడల్పు వస్తుంది.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇట్లానే ఇటు సైడ్ కూడా మనం అంచు పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇది చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకంటే బిగినర్స్ ఇలాంటివి స్టిచ్ చేస్తేనే మీకు ఇంకా మోడల్స్, ఇంకా ఎక్కువ మోడల్స్ స్టిచ్ చేయడానికి మీకు వర్క్ అనేది వస్తుంది. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక ఇలాంటివి మీరు స్టిచ్చింగ్ చేయండి, సింపుల్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, అర్థమైంది కదా. ఇదిగోండి, ఇలా టూ సైడ్స్ కూడా మనం దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మిగిలిన అంచు ఉంది కదా, దాన్ని తీసుకొని ఇదిగోండి, దీనికైతే మనం ఫస్ట్ ఇక్కడ ఫినిష్ అవ్వలేదు, ఫినిష్ చేయాలి. ఇదిగోండి, ఇట్లా అంచు చిన్నది లేస్ అయితే తీసుకున్నాను. ఈ అంచు చివరికి వేస్తున్నానండి. లేసు కలరు శారీ వచ్చింది, sari light Lux green colour వచ్చిందండి. ఇందులో డబల్ షేడ్ వచ్చింది లేస్కి, అందుకని చెప్పి నేనైతే ఈ లేస్ తీసుకున్నాను. ఇలా ఇది లేస్ లాగా లేకుండా మెత్తగా స్మూత్గా డిజైన్ బాగుంది కాబట్టి దీన్ని వేస్తున్నాను. ఇలా గుచ్చుకునే విధంగా కాకుండా కొంచెం స్మూత్గా ఉన్న లేసులు లాంటివి వేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్నట్టుగా సేమ్ టూ సైడ్స్ కూడా మనం లేస్ని సన్న లేస్ వేసుకుంటేనే బాగుంటుంది. లేస్ని ఈ విధంగా వేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి.
ఇది మిడిల్లోకి వేసామనుకోండి, ఒక్క స్టిచ్చే వేస్తే ఏమవుతుందంటే అటు ఇటు విచ్చులుకున్నట్టు ఉంటుంది. కాబట్టి టూ సైడ్స్ ఇలా క్లోజ్ చేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మిగిలిన బార్డర్ తీసుకొని ఇటు సైడ్ చంక దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. చూడండి, ఇటు సైడ్ నుంచి ఇట్లా పెట్టేసుకోండి, ఫోల్డ్ చేసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ వేయాలి.
ఇక్కడ కిందకి ఈ వీ నెక్ ఉంది కదా, నెక్ దగ్గర ఇక్కడ చివర తిప్పాలండి మనం క్లాత్ని. ఈ పైన వేసే లేస్ ఉంది కదా, ఇది అంచుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి అంచు వార చివరికి వేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా రావాలండి, మళ్ళీ పక్కకు తిప్పకూడదు, నీట్గా రాదు, వంకర వెళుతుంది. ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా వేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అంచు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఒకటే లెవెల్లో వేసుకోండి. మరి ఒక చోట ఎక్కువ ఒక్కో చోట తక్కువ పెట్టకూడదు, సేమ్ ఒకే లెవెల్లో వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కనిపిస్తుంది చూడండి, నేను ముందు వేసిన అంచు కనపడుతుంది. అట్లా ఎక్కువ రాకూడదు. నేను ఫోల్డ్ చేస్తూ లోపలికి వచ్చేలాగా వేస్తున్నాను. అంటే అంతే పెట్టాను కాబట్టి అక్కడ లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. అది బయటకు వచ్చేలాగా వేసుకోకుండా లోపలికి ఉండే అంత మట్టుకే పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చింది చూడండి, లేస్ కట్ చేశాను. ఇలా సరిపడానే మనం తీసుకొని అక్కడ కట్ చేసుకోవాలి, లేదంటే మార్కింగ్ వేసుకోండి. డీస్ముక్తో మార్క్ చేసుకుంటే అక్కడ మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఇక్కడ లేస్ వేస్తే క్లోజ్ అయిపోతుంది, నీట్గా ఉంటుంది. ఇది పట్టు క్లాత్ కాబట్టి దాని మీద కల్నేత షేడ్ మీద ఇవి ఈ అంచు అందులో అనే కలిసిపోయిందండి. అదే డబల్ కలరు వచ్చి ఉంటే కనుక ప్లెయిన్ మీద వేస్తే చాలా బాగుంటుంది ఈ డిజైను. మీరు ప్లెయిన్ బ్లౌజెస్ కనుక స్టిచ్చింగ్ చేస్తే ఇలా ఈ డిజైన్ ఇలా మోడల్ వేసుకోండి. లేస్ మాత్రం పిచ్చి పిచ్చిగా వేయకండి, చాలా స్మూత్గా మంచి లేస్ తీసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి? ఇంతేనండి, చాలా సింపుల్గా star neck V neck model అయితే స్టిచ్చింగ్ చేయొచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇలా డబల్ స్టిచ్ అయితే వేసుకోండి, క్లోజ్ అవుతుంది. ఓకేనా, నీట్గా ఉంటుంది. ఓకేనండి, అర్థమైంది కదా? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి చాలా నీట్గా అయితే వచ్చేసింది, చాలా బాగుంది డిజైన్ కూడా. ఓకేనా, ఈ విధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోండి, మంచిగా సక్సెస్ అవ్వండి. మన